ధరపల్లి మండల కేంద్రంలో గత ప్రభుత్వం నిర్మాణం పూర్తి చేసిన డబుల్ బెడ్రూమ్లను లబ్ధిదారులకు అందించాలని లేకపోతే లబ్ధిదారులతో ఆక్రమిస్తామని సిపిఐ ఎమ్మెల్యే మహాసేని రాష్ట్ర నాయకులు రామకృష్ణ అన్నారు ఈరోజు ధరపల్లి మండల కేంద్రంలో నిర్మాణం పూర్తయిన డబుల్ బెడ్రూమ్లను వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు అర్హులైన వారికి వెంటనే ప్రభుత్వం స్పందించి డబుల్ బెడ్రూమ్లను పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో

దర్పల్లి మండల కేంద్రంలో చాలామంది పేదలు ఇల్లు లేకుండా కిరాయిలు కూడా భరించలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి పేదలను పక్షుల్లాగా చెట్ల కిందనో ఎక్కడనో ఆశ్రయం పొందుతున్నటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం పైన ప్రభుత్వం కానీ ఇప్పటి ప్రభుత్వం కానీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మిస్తామని కట్టుకునే వాళ్ళందరికీ కూడా పది లక్షలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి ప్రభుత్వాలు గత పది సంవత్సరాలుగా రేషన్ కార్డు లేవు పది సంవత్సరాలుగా ఇల్లు నిర్మించుకోవడానికి ఎలాంటి సహాయం లేదు పది సంవత్సరాలుగా కనీసం ఇల్లు ఇల్లు గుడిసలేసుకుందామన్నా ఇల్లు కేటాయించినటువంటి స్థితి కూడా లేదు ఇలాంటి పరిస్థితులలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా లక్షల కుటుంబాలు రోడ్లపైన ఉన్నాయి అట్లాగే దర్పల్లి మండల కేంద్రంలో పోయిన ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి నలభై ఎనిమిది డబుల్ బెడ్రూమ్ నిర్మించి పడావుగా చెట్లతో నిలయంగా మారిపోయింది ఇప్పటికైనా ఈ దర్పల్లి మండల కేంద్రంలో పేదలుగా ఉన్నటువంటి నలభై ఎనిమిది మంది లిస్టుని ఈరోజు తహసీల్దార్ గారికి సిపిఎంఎల్ ప్రజాపంధం పేదల పక్షాన లిస్టును కూడా ఇవ్వటం జరుగుతున్నది ఈ లిస్టులో పేదలైతేనే లబ్ధిదారులు అరువులైతేనే వాళ్ళందరికీ ఇచ్చి వాళ్ళని ఇంటోళ్లుగా చేసి కనీసం వాళ్ళ కుటుంబాలకు ఆశ్రయం కల్పించే స్థితి ఇండ్లు పంచేటువంటి స్థితిని ఏర్పాటు చేయాలని ఎంఆర్ఓ గారి ద్వారా ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం అంతేకాదు ఈ నెల నలభై ఎనిమిది మందికే కాదు మొత్తం ఈ ఈ మండల కేంద్రంలో కానీ అందరికీ పేదలైన వాళ్ళందరికీ కూడా ఇళ్ళు కేటాయించేటటువంటి స్థితి కానీ లేదా కొనుగోలు కింద ప్లేసులు నిర్మించి ఇవ్వాలని చెప్పేసి ప్రజాప్రంథం పార్టీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఇక్కడ ఇప్పటికీ నిర్మించి ఉన్నటువంటి నలభై ఎనిమిది కుటుంబాలకు డబుల్ బెడ్రూమ్ పంపకం చేయాలని వీళ్ళందరు వీళ్ళందరి స్థితిని కూడా విచారణ చేసి వీళ్ళని లబ్ధిదారులుగా ఎంపిక చేయాలని లిస్టును కూడా తహసీల్దార్ గారికి ప్రభుత్వానికి మేము ఇవ్వడం జరుగుతున్నది వెంటనే ఇవ్వాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం తహసీల్దార్ గారు చర్యలు చేపట్టాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం